Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. సంక్రాంతి కానుకగా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో కూడా జమ కాబోతున్నాయి. మొదటగా ఈ రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారి ఖాతాలో పీఎం కిసాన్ కింద డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 15వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా రైతుల ఖాతాలో సంక్రాంతి కానుకగా 3000 రూపాయలు అనేది కూడా వారి ఖాతాలో జమ చేస్తున్నారు. అంటే ఎవరైతే రైతులు ఈకేవైసీ అనేది కూడా చాలామంది రైతులకైతే పెండింగ్ అనేది ఉంది. ఈకేవైసీ పెండింగ్ ఉన్నటువంటి రైతులకు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారంటే 15వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలో అయితే జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. డబ్బులు అనేది కూడా జమ అవ్వనట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే 15వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకైతే జమ అవడం జరుగుతుంది. 16వ విడతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా ఇంకా వచ్చిన వెంటనే మీకు ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని